సర్లే.
ఓ ఏంటి గడి పంపించాలనా?
ఏయ్, ఫస్ట్ ఇంటి కాడ ఇచ్చిరారా?
సరే బా.
రేపడాను ఈ రోజు నుంచి మన ఇద్దరు పార్ట్నర్షిప్ రా. ఈ రోజు అంటే మా బాబు 150 ఇచ్చినాం, రేపు రోజు 300 తక్కువ లేదురా.
ఏనా?
ఈ రోజు మా చిన్న కట్ట రేపు పెద్ద కట్టాడు. ఎవరు రేపు బాధ్యులు దరికి? ఈ రోజు మా చిన్న కట్ట రేపు పెద్ద కట్టాడు. ఎవరు రేపు బాధ్యులు దరికి?
కాదన్నా, ఇప్పుడు గాడిదల్లో మీరిద్దరు పార్ట్నర్షిపా? బా గాడిదల్లో కూడా పార్ట్నర్షిప్ అంటే మిమ్మల్ని చూస్తారన్న. బా గాడిదల్లో కూడా పార్ట్నర్షిప్ అంటే మిమ్మల్ని చూస్తారన్న. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూసినారు కదా. ఈ వీడియో చేసేటప్పుడు బాగా నవ్వుకున్నాం మేము. అలాగే వాన్లో తడుచుకుంటా గ్యాప్ తీసుకుంటా, మీకు తెలిసి లొకేషన్ కూడా మారింది, బాగా గమనించి ఉండొచ్చు. సో అట్లా తీసినాం. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. మనం చిన్నప్పుడు అంటే ఫెయిల్ అయితే కనుక మన ఇంట్లో తల్లిదండ్రులు రే నువ్వు చదువుకోవాలంటే నీకు గాడిదలు తెచ్చా, గాడిదలు కాచా అంటున్నారు కదా. సో దాన్ని ఉద్దేశపూర్వకంగా దీన్ని తీసినాము. ఇంతకుముందు గాడిదలు అంటే చాలా చీప్గా చూస్తున్నారు, ఇప్పుడు అట్లా కాదు. గాడిద పాలకు మంచి వాల్యూ వచ్చింది, గాడిదలకు కూడా మంచి వాల్యూ వచ్చింది. ఆ అమ్మే వాళ్ళు కూడా బిల్డింగ్లు కడతారు. అవు చంద్రన్న,
సాఫ్ట్వేర్ చేసిన వాళ్ళు కానీ గాడిదలు పెట్టి కోట్లు సంపాదిస్తున్నారు. కాబట్టి గాడిదల గురించి ఏం ఆలోచించాల్సిన అవసరం లే. చదువుకోకుండా గాడిదలు పెట్టుకున్నా ఇబ్బంది లే.
అంటే నేను ఫెయిల్ అయినా ఈ కాలంలో గాడిదలు కాయించడు. సో అంతే, దీనికోసం వీడియో చేసాం, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మంచి రాలే గంట కొట్టండి.
అట్టనే ఎవరికన్నా పాలు అవసరమైతే నాకు ఫోన్ చేయండి, ఇంటికాడికి వచ్చి ఇచ్చిపోతా.
ఎంతన్నా?
300.
ఏమంట పార్ట్నర్షిప్?
పార్ట్నర్షిప్ కదా,
పార్ట్నర్షిప్ కాబట్టి 300 మా బావకే 150 ఇచ్చినాము, ఎవరికి ఇవ్వము.
ఏమో
300 తక్కువ లేదు.
కాదు, మీ బావకు కూడా పెద్దక్క కాబట్టి 150, మళ్ళీ చిన్నక్కకి అయితే
వా చిన్నక్క 300 పోవా చిన్నక్కకు.
300.
సో
ఏం పాలు?
గాడిద పాలు. గాడిద పాలు.
okay, thank you, bye.
Subscribe. Subscribe.